హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైల్లో యువతిపై అత్యాచార యత్నం కేసులో జీఆర్పీ పోలీసులు విచారణ వేగవంతం చేశారు. 4 బృందాలుగా విడిపోయి నిందితుడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నిందితుడు బలాత్కారం చేస్తున్న క్రమంలో కదులుతున్న రైలు నుంచి కిందకు దూకిన యువతి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే బోగీలో సీసీ కెమెరాలు లేకపోవడంతో కేసును ఛేదించడం పోలీసులకు సవాలుగా మారింది. బాధితురాలితో మాట్లాడిన పోలీసులు ఆమె నుంచి కొన్ని వివరాలు సేకరించారు. మెరుగైన చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. త్వరలోనే కేసును ఛేదిస్తామని జీఆర్పీ ఎస్పీ చందనా దీప్తి తెలిపారు.
ఎవరైతే ఉన్నారో అతను పట్టుకోవడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ కోసం 4 టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. And we are examining all the CCTV footages and also collecting human intelligence, and will very soon detect the case and catch the culprit. Unfortunately ఇన్సిడెంట్లో I witness లేరు. ఆ కంపార్ట్మెంట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అమ్మాయి అతను మట్టుకే ఉన్నారని చెప్పడం జరుగుతుంది. మెలకువ రాగానే తను అన్నీ గుర్తుపడుతుంది అంటే it is a good sign. So there is no damage in the brain, but still we have to keep it in observation because we don't know. తను పడిపోయినప్పుడు అన్కాన్షియస్ అయింది కాబట్టి అమ్మాయికే తెలియదు హెడ్ ఇంజరీ అయిందా లేదా అని. తనైతే ఎక్కడ నొప్పి అట్లాంటిది ఏం చెప్పలేదు, బట్ అబ్జర్వేషన్ is essential. నువ్వు ధైర్యంగా ఉండమ్మా నువ్వు అంటే తను చాలా కాన్ఫిడెంట్ ధైర్యంగానే ఉంది, which is a very welcome change. And దొరకగానే మాకు చెప్పండి అని కూడా చెప్తుంది, which is a very positive sign.